టైటానిక్ 1200 రోజుల్లో నిర్మించబడి కేవలం 2 గంటల్లోనే ఎందుకు మునిగిపోయింది? ఏప్రిల్ 10, 1912. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మరియు అత్యంత ఖరీదైన సముద్రపు షిప్ టైటానిక్ తన మొదటి ప్రయాణానికి సిద్ధంగా ఉన్న రోజు. ఆ రోజు అట్లాంటిక్ మహాసముద్రం చాలా ప్రశాంతంగా ఉంది మరియు సముద్రపు తుఫాను వచ్చే అవకాశమే కనిపించలేదు. షిప్లో 1500 మంది ప్రయాణికులు ఇప్పటికే ఎక్కిపోయారు మరియు లక్షలాది మంది టైటానిక్ యొక్క మొదటి ప్రయాణాన్ని చూడటానికి డాక్ వద్ద నిలబడ్డారు. ప్రయాణికులకు గాని, వీడ్కోలు చెప్పే లక్షలాది మందికి గాని, టైటానిక్ సిబ్బందికి గాని, కొద్దిసేపట్లో బయలుదేరబోయే ఈ షిప్ను నిర్మించే సమయంలో చేయబడిన 6 మిస్టేక్స్ ఈ షిప్ను ఘోరమైన ప్రమాదానికి గురిచేయబోతున్నాయని ఎవరికీ తెలియదు. ఈ రోజు మీరు మీ కాలంలోని అత్యంత ఖరీదైన, అత్యంత విలాసవంతమైన మరియు అత్యంత శక్తివంతమైన షిప్ టైటానిక్ యొక్క 6 మిస్టేక్స్ తెలుసుకోబోతున్నారు. ఇవి జరిగి ఉండకపోతే టైటానిక్ క్రాష్ కారణంగా కాకుండా దాని విజయం కారణంగా ప్రపంచంలో ప్రసిద్ధి చెంది ఉండేది. 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న టైటానిక్ కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్ కూడా చూడలేకపోయిన ఆ 6 మిస్టేక్స్ ఏమిటి? కెప్టెన్ యొక్క 40 ఏళ్ల అనుభవాన్ని పక్కన పెడితే టైటానిక్ షిప్ను ఆపరేట్ చేసే స్టార్ లైన్ కంపెనీ చేసిన ఈ తప్పులను వారు కూడా గుర్తించలేకపోయారు. వీరికి 107 షిప్లను నడిపిన అనుభవం ఉంది. అంతేకాదు, టైటానిక్ను తయారు చేసిన హార్లాండ్ అండ్ వూల్ఫ్ కంపెనీ కూడా ఈ తప్పులను గుర్తించలేకపోయింది. వీరు టైటానిక్కు ముందు 500 కంటే ఎక్కువ షిప్లను తయారు చేశారు. టైటానిక్ నిర్మాణం 1907లో ప్రారంభమైంది మరియు దాదాపు 3 సంవత్సరాల సమయం మరియు 2000 వర్కర్స్ల శ్రమతో షిప్ సిద్ధమైంది. ఇప్పుడు షిప్ పూర్తిగా సిద్ధంగా ఉంది, కానీ దానిని పరీక్షించే దశ ఇంకా మిగిలి ఉంది. టైటానిక్ను తయారు చేసిన వారికి దానిపై నమ్మకం మరింత పెరిగింది, ఎందుకంటే టైటానిక్ తన మొదటి పరీక్షను విజయవంతంగా పూర్తి చేసింది. పరీక్షలో ఉత్తీర్ణత సాధించగానే ప్రపంచవ్యాప్తంగా వివిధ వార్తాపత్రికల్లో దీని మార్కెటింగ్ జరిగింది. దీని హెడ్డింగ్ అన్సింకేబుల్ టైటానిక్ అంటే ఎప్పటికీ మునిగిపోని షిప్ అని ప్రచారం చేశారు. షిప్ యొక్క మొదటి ప్రయాణం ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ నగరం నుండి ప్రారంభం కావాల్సి ఉంది. దీనికి ఏప్రిల్ 10, 1912 తేదీని నిర్ణయించారు మరియు గమ్యస్థానం అమెరికాలోని న్యూయార్క్ నగరం. టైటానిక్ యొక్క ఎకానమీ విభాగంలో ప్రయాణించడానికి ధర $30, అయితే ఫస్ట్ క్లాస్లో ప్రయాణించడానికి $150 అయ్యేది. ఇది నేటి కాలంలో 3,40,000 రూపాయలు అవుతుంది. ఈ మార్కెటింగ్ ఫలితంగా ఒక్కసారిగా అన్ని టిక్కెట్లు బుక్ అయిపోయాయి మరియు చివరకు టైటానిక్ తన మొదటి ప్రయాణాన్ని ప్రారంభించాల్సిన రోజు రానే వచ్చింది. మిస్టేక్ నెంబర్ 1. మధ్యాహ్నం సరిగ్గా 12 గంటలకు టైటానిక్ తన మొదటి ప్రయాణాన్ని ప్రారంభించింది మరియు టైటానిక్ యొక్క మిస్టేక్స్ బయటకు రావడం ప్రారంభించాయి. కెప్టెన్ స్మిత్కు యజమాని నుండి డెడ్లైన్ వచ్చింది. ఏ పరిస్థితిలోనైనా ఏప్రిల్ 17 వరకు, అంటే కేవలం 7 రోజుల్లో న్యూయార్క్ చేరుకోవాలి. ఈ కారణంగా కెప్టెన్ ప్రారంభం నుండి షిప్ వేగాన్ని చాలా ఎక్కువగా ఉంచాడు మరియు ఇదే టైటానిక్ యొక్క మొట్టమొదటి మిస్టేక్. కెప్టెన్ స్మిత్కు యజమాని ఇచ్చిన సూచనలు మరియు ఒత్తిడి కారణంగా అతను న్యూయార్క్ను వీలైనంత త్వరగా చేరుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఇది టైటానిక్ యొక్క మొదటి ప్రయాణం మరియు అతను సమయానికి న్యూయార్క్ చేరుకోకపోతే టైటానిక్ యొక్క ప్రతిష్టకు చాలా నష్టం కలుగుతుంది.
ప్రపంచంలోని ఏదైనా వాహనం, మెషిన్ లేదా షిప్కు వాటి ఆపరేటింగ్ ప్రొసీడర్స్ ఉంటాయి. వీటిలో స్పీడ్ లిమిట్ కూడా ఈ ప్రొసీడర్స్ ఒక భాగం మరియు ఆ భాగం టైటానిక్ ప్రయాణం ప్రారంభంలోనే ఉల్లంఘించబడింది. కాసేపటికే టైటానిక్ సౌతాంప్టన్ ఓడరేవును ఎంతగానో వెనుకకు వదిలివేసింది. ఇప్పుడు నీలి సముద్రం తప్ప మరేమీ కనిపించడం లేదు. మిస్టేక్ నెంబర్ 2, ఇప్పుడు టైటానిక్ ప్రయాణం ప్రారంభించి 3 రోజులు గడిచాయి. ఫ్రాన్స్ మరియు ఐర్లాండ్లో కాసేపు ఆగిన తర్వాత టైటానిక్ గత 72 గంటలుగా నిరంతరం న్యూయార్క్ వైపు వెళుతూ ఉంది. ఇది ఏప్రిల్ 14, 1912 సాయంత్రం. సముద్రంపై అంతటా నిశ్శబ్దం మరియు పొగమంచు వ్యాపించి ఉంది. దీని కారణంగా విసిబిలిటీ కూడా చాలా తగ్గిపోయింది. అదే రాత్రి టైటానిక్కు కొన్ని గంటల ముందున్న మరొక భారీ షిప్ సముద్రంలో ఐస్బర్గ్ అంటే మంచు కొండల గురించి టైటానిక్కు వైర్లెస్లో వార్నింగ్ ఇచ్చింది. ఎక్స్పర్ట్ అస్ అభిప్రాయం ప్రకారం ఈ వార్నింగ్ కనీసం 6 సార్లు పంపబడింది. కానీ వైర్లెస్ ఆపరేటర్ల నిర్లక్ష్యం కారణంగా ఈ ముఖ్యమైన వార్నింగ్లు వారికి అందలేదు. వాళ్లకి అది సాధారణ విషయమే అయి ఉండొచ్చు, కానీ ఇదే టైటానిక్ సిబ్బంది చేసిన రెండో మిస్టేక్. ఎందుకంటే టైటానిక్ తన కాలపు మొట్టమొదటి లగ్జరీ షిప్ మరియు ఇందులో చాలామంది విఐపీలు కూడా ఉన్నారు. దీని కారణంగా టైటానిక్ సిబ్బందిలో ఎక్కువ మంది ఫస్ట్ క్లాస్ ప్రయాణికుల సేవలో నిమగ్నమై ఉన్నారు. ఈ వార్నింగ్లను సీరియస్గా తీసుకుని ఉంటే పరిస్థితి మొత్తం వేరేలా ఉండేది. మిస్టేక్ నెంబర్ 3, నౌక వేగం కూడా ఎక్కువగా ఉంది మరియు వారు చాలా ముఖ్యమైన హెచ్చరికను కూడా కోల్పోయారు. టైటానిక్ ఇప్పుడు వేగంగా, ప్రమాదకరమైన రీతిలో ఐస్బర్గ్ పరిధిలోకి వెళుతోంది. కానీ ఇప్పటికీ టైటానిక్ను ప్రమాదం నుండి కాపాడవచ్చు. ఎందుకంటే షిప్ గార్డ్స్ అలర్ట్గా ఉన్నారు. ఎవరైనా ఐస్బర్గ్ను దూరం నుండి చూసిన వెంటనే కెప్టెన్కు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ దూరం నుండి చూడటానికి వారి దగ్గర ఒక వస్తువు లేదు. ఆ వస్తువు బైనాక్యులర్స్. అవును, గార్డ్స్ అలర్ట్గా ఉన్నారు, కానీ వారు బైనాక్యులర్స్ లేకపోవడం వల్ల ఐస్బర్గ్ను దూరం నుండి చూడలేకపోయారు మరియు ఇదే టైటానిక్ చేసిన మూడవ మిస్టేక్. ఐస్బర్గ్ గురించి కెప్టెన్ స్మిత్కు షిప్ గార్డ్ సమాచారం ఇచ్చినప్పుడు తెలిసింది. షిప్కు ఎదురుగా ఫుట్బాల్ గ్రౌండ్ సైజులో ఐస్బర్గ్ ఉందని చెప్పారు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఎందుకంటే ఐస్బర్గ్ చాలా దగ్గరగా వచ్చేసింది. మిస్టేక్ నెంబర్ 4, అట్లాంటిక్ మహాసముద్రంలో నౌకలు తరచుగా ఇలాంటి ఐస్బర్గ్లను ఎదుర్కోవలసి వస్తుంది. పెద్ద పెద్ద షిప్లు వాటిని సులభంగా ఎదుర్కోగలవు. కెప్టెన్ స్మిత్ కూడా అదే అనుకున్నాడు కావచ్చు. ఐస్బర్గ్ గురించి తెలియగానే కెప్టెన్ స్మిత్ షిప్ ఇంజిన్లను ఆపమని మరియు టైటానిక్ దిశను మార్చమని ఆదేశించాడు. కెప్టెన్ స్మిత్ ఐస్బర్గ్ను తప్పించడానికి చాలా ప్రయత్నించాడు, కానీ దూరం చాలా తక్కువగా ఉండటం వల్ల ఏదైనా చేయడం నిష్ఫలమైంది. ఐస్బర్గ్ ఇప్పుడు టైటానిక్ మధ్య భాగాన్ని ఢీకొట్టింది, కానీ టైటానిక్ ఇప్పటికీ రక్షించబడే అవకాశం ఉంది. ఐస్బర్గ్ షిప్ బాడీకి హాని కలిగించకపోవచ్చు లేదా ఐస్బర్గ్ షిప్ను ఢీకొట్టగానే స్వయంగా విరిగిపోవచ్చు అనే ఆశ మిగిలి ఉంది. మరియు టైటానిక్ యొక్క నాల్గవ మిస్టేక్ తన పనిని చూపించి ఉండకపోతే అలానే జరిగి ఉండేది. ఎక్స్పర్ట్స్ అభిప్రాయం ప్రకారం టైటానిక్ యొక్క బాడీపై ఉన్న రివిట్లు స్టీల్తో కాకుండా కాస్ట్ ఐరన్తో తయారు చేయబడ్డాయి.
వీటి పని ఇనుప యొక్క పెద్ద పెద్ద ముక్కలను ఒకదానితో ఒకటి కలపడం. కానీ కాస్ట్ ఐరన్ స్టీల్ కంటే స్మూత్గా ఉంటుంది కాబట్టి ఐస్బర్గ్ టైటానిక్ బాడీని ఢీకొన్న ప్రదేశంలో ఒత్తిడి కారణంగా అవి తెరుచుకున్నాయి. మిస్టేక్ నెంబర్ 5, టైటానిక్ ఒక ఫుట్బాల్ గ్రౌండ్ సైజులో ఉన్న ఐస్బర్గ్ను ఢీకొట్టింది. ఇప్పుడు షిప్ దిగువ భాగంలో నీరు నిండటం ప్రారంభమైంది. ఈ ప్రమాదకరమైన పరిస్థితి సిబ్బంది మరియు పాసెంజర్స్లను అలర్ట్ చేసింది. అలాగే షిప్లో ఉన్న టైటానిక్ యజమాని జోసెఫ్ బ్రూస్ను కూడా. టైటానిక్లో నీరు నిండటం ప్రారంభమైనప్పటికీ టైటానిక్ రక్షించబడే అవకాశం ఉంది. ఎందుకంటే టైటానిక్ను అలా డిజైన్ చేశారు. దాని 3 ఫ్లోర్స్లలో నీరు నిండిపోయినా అది మునిగిపోదు. కానీ ఈ షిప్ యొక్క దురదృష్టం ఏమిటంటే 3 అంతస్తులను దాటి నీరు ఇప్పుడు 4వ అంతస్తుకు చేరుకుంది. ఇప్పుడు పరిస్థితి చేయి దాటిపోయింది. టైటానిక్ నెమ్మదిగా సముద్రంలో మునిగిపోతోంది. ఇప్పుడు షిప్ గురించి ఆలోచించకుండా దానిలో ఉన్న ప్రయాణికుల ప్రాణాలను కాపాడే సమయం ఆసన్నమైంది. కెప్టెన్ స్మిత్ రేడియోలో ఎమర్జెన్సీ అలర్ట్ జారీ చేశారు. సహాయం కోసం ఎవరైనా వచ్చే వరకు ప్రయాణికులను లైఫ్ బోట్లలోకి మార్చాలని ప్రణాళిక చేశారు. కానీ ఈ సమయంలో 5వ మిస్టేక్ తన పనిని చూపించింది. షిప్లో మొత్తం 32 లైఫ్ బోట్లకు స్థలం ఉంది. కానీ నిర్లక్ష్యం కారణంగా కేవలం 20 బోట్లు మాత్రమే ఉంచబడ్డాయి. ప్రయాణికులు 1500 మంది మరియు బోట్లు కేవలం 20 మాత్రమే. మిస్టేక్ నెంబర్ 6, నౌకలో ప్రతి చోటా గందరగోళం నెలకొంది. ప్రతి ఒక్కరూ కేవలం ఆ కొద్ది సంఖ్యలో ఉన్న లైఫ్ బోట్స్లోకి ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారు. 12:45కి మొదటి ఎమర్జెన్సీ పడవ సముద్రంలోకి దించబడింది. కానీ ఇక్కడ మరొక 6వ మిస్టేక్ జరిగింది. తొందరపాటులో పడవలను పూర్తిగా నింపకుండానే సముద్రంలోకి దించేశారు. ఇందులో చాలామంది ఫస్ట్ క్లాస్ ప్రయాణికులకు ప్రాధాన్యం ఇవ్వబడింది. అంటే ఎవరైతే ఎక్కువ ధనవంతులు వారికి ముందుగా కూర్చోబెట్టారు. పడవల్లో ఎక్కువ మంది ప్రయాణికులను కూర్చోబెట్టి ఉంటే ప్రాణ నష్టం తక్కువగా ఉండేది. ఇప్పుడు షిప్ వేగంగా సముద్రంలో మునిగిపోతోంది. 2:18కు టైటానిక్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అన్ని లైట్లు ఆగిపోయాయి. అదే సమయంలో షిప్ 2 ముక్కలుగా విడిపోయింది. టైటానిక్ సముద్రంలో పూర్తిగా మునిగిపోవడానికి 2 గంటల 40 నిమిషాలు పట్టింది. ఈ విధంగా 1500 మంది అట్లాంటిక్ మహాసముద్రపు చల్లటి నీటిలో మునిగి చనిపోయారు. మీకు మరొక విషయానికి చెప్పాలి. ఆ సమయంలో వాటర్ టెంపరేచర్ -2 డిగ్రీల సెంటీగ్రేడ్. అంటే ప్రయాణికులు ఈ చల్లటి నీటిలో దూకినా బ్రతకడానికి ఎటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మనిషి ఇంత తక్కువ టెంపరేచర్లో 30 నిమిషాల కంటే ఎక్కువ జీవించలేడు. మరణించిన వారి సంఖ్య 1500 కంటే కూడా చాలా ఎక్కువ అని చెబుతారు. ఎందుకంటే ఎవరికైతే నౌక సిబ్బందితో పరిచయం ఉందో వారిలో చాలామంది టికెట్ లేకుండానే నౌకపై ప్రయాణించారు. ప్రాణాలతో బయటపడిన వారిలో ఎక్కువ మంది పిల్లలు మరియు మహిళలు ఉన్నారు. మరోవైపు కెప్టెన్ స్మిత్ ఉన్నారు. అతను రోజంతా ప్రజల ప్రాణాలను కాపాడటంలో నిమగ్నమై ఉన్నాడు మరియు అతను మునిగిపోతున్న షిప్ నుండి దూకిన చివరి వ్యక్తి. ఈ వీడియోను కూడా మీరు బాగా లైక్ మరియు షేర్ చేస్తారని ఆశిస్తున్నాము. తదుపరి అద్భుతమైన వీడియోలో కలుద్దాం.